ఇప్పుడే అందిన వార్త, కేసీఆర్ అన్న కొడుకు ప్రమాదం, తీవ్ర టెన్షన్ లో కేసీఆర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మనం రీచ్ చేసిన తర్వాత మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. మాజీ సీఎం కేసీఆర్ అన్న కొడుకు కల్వకుంట్ల కన్నారావుపై మరో కేసు నమోదైంది. ఒక ల్యాండ్ సెటిల్మెంట్ కోసం వెళ్లిన సాఫ్ట్వేర్ ఉద్యోగి ఇంట్లోనే దొంగతనం చేశారని బంజారాహిల్స్ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం విజయవర్ధన్ రావు అనేటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగి ల్యాండ్ సెటిల్మెంట్ కోసం కన్నారావు వద్దకు వెళ్ళాడు. విజయవర్ధన్ రావు వద్ద నగలు నగదును ఉన్నాయని తెలుసుకుని అతని ఇంట్లో చోరీ చేశారు. బిందు మాధవి అలియాస్ నందిని అనే మహిళ కలిసి అరెస్టుకి పాల్పడ్డారు. అరవై లక్షలు నగదు, తొంభై ఏడు తులాల బంగారాన్ని దోపిడీ చేసినట్లు ఫిర్యాదు తెలిపారు. బాధితుడి ఫిర్యాదుతో కన్నారావుతో సహా ఐదుగురుపై పోలీసులు కేసు నమోదు చేశారు. కన్నారావు, బిందు మాధురి, శ్యామ్ ప్రసాద్, సంతోష్, నడిపెల్లి తులసి రాంపై కేసు నమోదైనట్లు కూడా తెలిపారు. అప్పటి ఏసీపీ భుజంగరావు సైతం కన్నారావుకు సహకరించారని సాఫ్ట్వేర్ తెలిపాడు. ఇంజనీరింగ్ పై ఒత్తిడి తెచ్చారు. కన్నారావుకు సహకరించాలని, లేకపోతే ఎన్కౌంటర్ చేస్తామని భుజంగరావు తనను బెదిరించినట్లు బాధితులు తెలిపారు. గతంలోని బిందు మాధురిపై పలు కేసులు ఉన్నాయని పోలీసులు వెల్లడించారు.